హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి మాతా పద్మావతి టెక్స్టైల్ షాప్ని విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇది అడ్రస్ వచ్చేసరికి మనకి కెనాల్ రోడ్డు రథం సెంటర్ అండి. ఆపోజిట్ నెమల్ బిల్డింగ్ ఉంటుంది. పక్క స్ట్రీట్ పొట్టిస్వామి వీధి అంటారండి. ఈ స్ట్రీట్లో కొంచెం ముందుకు రాగానే ఈ స్ట్రైట్గా వచ్చేసేస్తే మనకి లాస్ట్ కార్నర్ అండి. ఈ రోడ్డు ఎండింగ్లో మనకి గాంధీ గారి బొమ్మ కనిపిస్తుంది. సో ఆ గాంధీ గారి బొమ్మ పక్క స్ట్రీట్లో కొంచెం ముందుకు రాగానే మనకి మాతా పద్మావతి టెక్స్టైల్స్ అనే షాప్ అయితే కనిపిస్తుందండి. సో ఇక్కడ నేను వచ్చేసరికి ఈ రూట్ మ్యాప్ చూసారు కదా, క్లియర్గానే ఉంటుంది. ఇన్ కేస్ స్టిల్ మీకు డౌట్ అనిపిస్తే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి మనకి cotton sarees, daily wear sarees, fancy sarees, latest trending dola sarees కానీ, pattu sarees collection, night dresses, nighties అన్ని ఎవ్రీథింగ్ అవైలబుల్గా ఉంటాయండి. బ్లాంకెట్స్, ఈవెన్ బ్లాంకెట్స్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇక్కడ మెంబర్స్ చూస్తున్నారు కదా, 365 డేస్ అనేది ఆఫర్ అనేది ఎనీ టైం రన్ అవుతూనే ఉంటుంది. వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అనేవి చాలా హ్యూజ్గా అయితే ఉంటాయి. నేను ఈ రోజు వచ్చేసరికి కొంచెం కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. స్టార్ట్ చేద్దాం. Let's get into the video.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఈ వీడియోలో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మనం cotton sarees without blouse item చూపిస్తున్నామండి.
ఓకే అండి,
ఇదిగోండి మేడం, ఇది అంతా న్యూ క్యాటలాగ్ తో వచ్చింది ఐటమ్.
మంచి మంచి కలర్ షేడ్స్ అయితే ఉన్నాయండి. ఒకటే పీస్ మల్టిపుల్ కావాలి అన్నా కానీ అవైలబిలిటీ అయితే ఉన్నాయి. చాలా కలెక్షన్స్ సమ్మర్ స్పెషల్ గా అయితే cotton sarees అయితే చూపిస్తున్నారు.
అవును మేడం,
స్టార్టింగ్ కలెక్షన్ వచ్చేసరికి ఇవన్నీ catalogue pieces.
pure cotton sarees without blouse
Okay, price range ఎలా ఉండిద్దండి?
మేడం. ఇందులో ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, కస్టమర్కి మనం ఇస్తున్న ప్రైస్ కేవలం అంటే కేవలం 250 రూపాయలు సింగిల్ శారీ వచ్చేసి
ఓకే, జస్ట్ 250 రూపీస్కి అయితే sarees క్వాలిటీ వైజ్ గా కానీ బ్రాండ్ డైలీ వేర్ గా రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి.
250.
కంప్లీట్ గా కంప్లీట్ wholesale షాప్ కాబట్టి మనకి సేమ్ పీసెస్ కూడా మనకి multiple same colour multiple pieces కూడా లభిస్తాయి అనమాట.
అవును మేడం,
వాటిలో ఇవన్నీ అదర్ కలర్స్ మోడల్స్ వైజ్ గా ప్యాటర్న్ వైజ్ గా సెల్ఫ్ కలర్ కావాలి అన్న అవైలబుల్ గా ఉంది, కాంట్రాస్ట్ కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ ఏ శారీ తీసుకున్నా ఏ శారీ జస్ట్ 250 రూపీస్ కి అయితే అవైలబుల్ గా.
250 రూపీస్.
వీటిలో కూడా మనకి బాందిని ప్రింట్స్ కానీ, ఇక్కత్ ప్రింట్స్ కానీ, ఫ్లోరల్ డిజైన్స్ కానీ, embroidery designs, prints everything available గా ఉన్నాయి. ఏదైనా కానీ జస్ట్ 250కి అవైలబుల్ గా ఉన్నాయి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు.
ఇందులో 4 sarees తీసుకున్న వాళ్ళకి 990 రూపీస్కి ఇస్తామండి.
ఓకే
బ్యాక్ వచ్చి 16 పీసెస్, 16 పీసెస్ తీసుకున్న వాళ్ళకి 227 రూపాయలకి ఇస్తామండి. శారీ ప్రైస్ వచ్చేసి 227 రూపీస్కి మనం బ్యాక్ టు బ్యాక్ అయితే కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తామండి.
ఓకే
రీసెల్లర్స్కి మంచి ఆఫర్ ప్రైస్ మేడం ఇది, కంప్లీట్గా సేల్స్. అండ్ ఇంకోటి ఏంటంటే పెట్టుబడిదారులకు కానీ ఇళ్లలో బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ ఈ ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. డైలీ యూసేజ్ కూడా బాగుంటుంది. మనకు వచ్చేసి ఈ కంపెనీలో బ్రాండ్ క్వాలిటీ అండి ఇది. ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా చక్కగా వస్తుంది. ఏ పీస్ అన్నా తీసుకోండి, మనం ఇస్తున్న రేట్ 250 రూపీస్ ఓన్లీ.
ఓకే అండి, ఎంకో బ్రాండ్ అయితే వస్తుంది.
అండ్ ఏంటంటే ఇది క్యాట్లాగ్ ఉంటుంది. క్యాట్లాగ్ ఫోటో ఎలాగైతే వస్తుందో శారీ కూడా సేమ్ అలానే వస్తుంది ఈ ఐటెంలో మనకి.
ఓకే, చూపిస్తున్నారండి.
నెక్స్ట్ వచ్చే ఐటమ్ ఇది చెన్నూరి సిల్క్ అండి.
ఓకే,
ఇందులో కొన్ని పిచ్వాయి డిజైన్స్ కూడా వస్తాయి.
ఇప్పుడు బాగా trending గా రన్ అవుతున్నాయండి పిచ్ why prints వచ్చేసరికి.
వాటిలో డిజైన్స్ ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి.
ఇదిగోండి మేడం,
ఫ్లోరల్ డిజైన్స్ అయితే ఉన్నాయి, పిచ్వై ప్రింట్స్ ఉన్నాయి. పిచ్వై ప్రింట్స్ లో కూడా మనకి మల్టిపుల్ కలర్ షేడ్స్ లో అయితే ఉన్నాయి అనమాట. బోర్డర్ వేరియేషన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి వీటిలో కలెక్షన్స్. ఓకే,
ఇందులో డిజైన్స్ చార్ట్ చూడండి, చాలా క్లాస్ గా ఉంటుంది ఐటమ్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంటుందండి.
630 కటింగ్ ఎగ్జాక్ట్ గా వస్తుందండి మీకు ఈ ఐటమ్ వచ్చేసరికి.
ఓకే, ఇది వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్ అయితే వచ్చిందండి.
అవును మేడం,
కలంకారీ ప్యాటర్న్ వచ్చేసరికి బోర్డర్ దగ్గర కూడా మనకి డిజైన్ వైజ్ గా చూడండి చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. మంచి క్లాసీ లుక్ అయితే వస్తాయి అనమాట. సింగిల్ శారీ కూడా మనకి కొరియర్ చేస్తారు. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకున్నా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇన్ కేస్ అడ్రస్ లో ఇంకా స్టిల్ మీకు డౌట్ అనిపిస్తే కనుక ఒకసారి కాంటాక్ట్ చేస్తే వాళ్ళు క్లియర్ గా అడ్రస్ అనేది అయితే మీకు క్లియర్ గా చెప్తారు. ఇలా చూపించిన ఫ్యాబ్రిక్ లోనే ఇది వేరే కలర్ అనమాట.
ఇదిగోండి మేడం, కలర్స్ డిజైన్స్ మొత్తం మనకైతే చేంజ్ అయిపోతాయండి.
ఓకే,
చాలా స్మూత్ గా వస్తుంది ఫ్యాబ్రిక్
శారీ కాస్ట్ ఎలా పడుతుందండి?
మేడం. ఈ ఒక్క పీస్ అన్న తీసుకోండి, మనం ఇస్తున్న rate 499 rupees only.
Okay, just 499కి మంచి పేస్టల్ షేడ్స్ కానీ డార్క్ షేడ్స్ కానీ అన్నీ అయితే ఉన్నాయి. మంచి క్లాసీ లుక్ అయితే వస్తాయి అనమాట.
డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ మనకి చాలా బాగుంటుంది
జర్నీస్కి ప్రిఫరబుల్ ఐటమ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎవరికైనా పెట్టుబడులు పెట్టుకోవాలి అన్నా కానీ మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఓకే, ఒక శారీ అనేది అయితే ఓపెన్ చేస్తున్నారండి చూడండి, డిజైన్ వైజ్ గా ప్యాటర్న్ వైజ్.
మేడం. ఇది నార్మల్గా మనం అంతా లాస్ట్ టైం కూడా మనం సేల్ చేసింది 599 ఆ రేంజ్లో సేల్ చేసాము.
ఓకే
దీంట్లో చీరాల పట్టు ఉంది. ఆ ఐటమ్ అయితే మనకి ఇంకా లో బడ్జెట్లోనే వచ్చేసింది. ఇది వచ్చేసి చెన్నూరి సిల్క్ అండి.
ఓకే,
కంపెనీ వైజ్ కూడా ఇది ప్రైసెస్ తేడా వస్తుంది మనకి.
చాలా కంఫర్టబుల్ గా ఉండిద్దండి. First class.
light Weight madam, ఈ సమ్మర్లో చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. అండ్ మనకి ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్ వస్తుంది మేడం. ఇందులో కస్టమర్ ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, కస్టమర్కి మనం అయితే మంచి రేట్ ఇచ్చాము, 499 రూపీస్ ఓన్లీ. ఇది ఏంటంటే మనం ఇచ్చే ఐటమ్ మనకి కస్టమర్కి రీసేల్ పర్పస్ అయితే ఇస్తున్నాము. సేల్స్ చేసుకునే వాళ్ళకి సేమ్ సింగిల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. ఈ ఒక్క ఐటమ్ ఎవరికైనా ఒకే ప్రైస్ అయితే పడుతుంది మేడం. ఏంటంటే కొంతమంది అడుగుతారు, సార్ మరి మాకు ఎట్లా తెలుస్తుంది, సేల్స్ వాళ్ళకి మామూలుగా ఒకటే అంటే ఎట్లా తెలుస్తుంది అంటున్నారు.
Okay అండి.
మరి ప్రైస్ కంపారిజన్ బట్టి మాకు తేడా రాకూడదు కాబట్టి సింగిల్ ప్రైస్ అనేది మనం అయితే అనౌన్స్ చేసేస్తున్నామండి. మన దగ్గర ఇప్పుడు 499 అండి, బయట 450, 485 అట్లా ఉందనుకోండి, ఈవెన్ 1 రూపీ దగ్గర కూడా కస్టమర్కి తేడా వస్తుంది.
ఓకే
సో డైరెక్ట్గా మనం ఈ ప్రైస్ అయితే మెన్షన్ చేసేస్తున్నామండి. కొట్టు దగ్గరికి వచ్చిన తర్వాత ఒక రేట్ చెప్పడం అట్లా లేకుండా డైరెక్ట్ సింగిల్ రేట్తో ఈ ఐటమ్ అయితే మనం పంపిస్తున్నాం మేడం కస్టమర్స్ అందరికీ.
ఓకే ఓకే అండి.
మనము త్రూఅవుట్ ఇండియా అయితే షిప్పింగ్ చేస్తాము. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా. ఏదైతే ఫ్రీ షిప్పింగ్ అంటామో దానికి మాత్రమే free shipping, cash on delivery ఉండదండి. ముందు ఎవరైతే పేమెంట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే పార్సిల్ పంపిస్తాము. ఏదైతే DTDC, postal and RTC ద్వారా మనం ఈ 3 సర్వీసెస్ యూస్ చేసుకొని కస్టమర్స్కి పార్సిల్స్ అనేది డిస్పాచ్ చేస్తున్నామండి.
ఓకే అండి, మంచి మంచి కలర్ షేడ్స్ అయితే షేర్ చేస్తున్నారండి. ఈ కలెక్షన్స్ లో ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే.
మనం 1 or 2 డేస్లో డిస్పాచ్ అయితే చేస్తాము. మామూలుగా డెలివరీ వచ్చేసి మేము 4 to 6 days చెప్తున్నామండి. ఆ లోపే వస్తుంది పార్సిల్ అయితే ఎవరికైనా సరే.
ఓకే అండి,
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కాటన్ శారీ విత్ బ్లౌజ్ అండి. చాలా మంది కొంచెం ఏజ్డ్ వాళ్ళు కానీ ఎవరైనా సరే ప్లెయిన్ శారీ బోర్డర్ కాన్సెప్ట్ అయితే అడుగుతారు. సో వాళ్ళ కోసం మనం ఈ ఐటమ్ అయితే తీసుకొచ్చాము. ఇందులో వచ్చేసి 8 కలర్స్ అండి. బోర్డర్ కాన్సెప్ట్ అండ్ పళ్ళు డిఫరెంట్ గా వస్తుంది.
మనకి సేమ్ బోర్డర్ ఏ విధంగా రన్ అవుతుందో ఆ విధంగా అయితే పళ్ళు అయితే వస్తుంది.
పళ్ళు వస్తుంది.
ఓకే
ఇదిగోండి మేడం పళ్ళు,
ఓకే,
ఇలా పళ్ళు వస్తుంది. చాలా క్లాస్ గా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఇయర్ హ్యాండ్ ప్రింట్స్ కానీ ఇటువంటి కలంకారీ డిజైన్స్ కానీ బాగా trending అవుతున్నాయి. సో వాళ్ళ కోసం అయితే మనం ఈ ఐటమ్ అయితే తీసుకొచ్చామండి.
ఎప్పటికీ
అండ్ మనకి ఇది అయితే బ్లౌజ్ పీస్ వస్తుంది మేడం.
మంచి hot cake item. Okay
and ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి, గ్రే కలర్, గంధము and light green, tomato red, navy blue, skin colour and maroon. ఇది కలర్ చార్ట్ అండి. plain sarees ఎవరికి కావాలన్నా వీటిల్లో కూడా మన దగ్గర ఈ ఐటమ్ అయితే ప్రెసెంట్ రెడీగా ఉంది మేడం. ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, జస్ట్ 499 రూపీస్కి కస్టమర్స్కి అయితే అందజేస్తున్నాము. బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ ఇస్తామండి. 3 sarees తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇందులో ప్రొవైడ్ చేస్తున్నాం మేడం ఈ ఐటమ్కి మనం.
ఓకే, ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్ గా ఉందండి. ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. Because collection wise గా అంత కంప్లీట్ హాట్ కేక్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. సమ్మర్ స్పెషల్ గా cotton sarees అయితే చూపిస్తున్నారు.
ఈ హోలీ సందర్భంగా మనం వైట్ లో అయితే స్పెషల్ కలెక్షన్ తీసుకొచ్చాం, చక్కగా కలర్ఫుల్ గా. ఇది వచ్చేసి మనకి సాటిన్ క్రేప్ వస్తుంది, పళ్ళు ఎండ్ల ట్యాజిల్స్ అయితే వస్తాయండి. ఓన్లీ 2 కలర్స్. ఇదిగోండి మేడం, ఇదంతా శారీ వస్తుంది.
ఓకే,
ఇది బ్లౌజ్ కు మేడం, మెయిన్ ఈ శారీకి బ్లౌజ్ హైలైట్ అవుతుంది మనకి.
కంప్లీట్ గా సాటిన్ మీద బిగ్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయండి.
మొత్తం సాటిన్ క్రేప్ అండి. ఇందులో 2 కలర్స్ అయితే మన దగ్గర రెడీగా ఉంది.
ఓకే
ఇది బ్లౌజ్, ఇది శారీ. అండ్ ఇప్పుడు ఓపెన్ చేసిన దానికి బ్లౌజ్ చూపిస్తాను. ఒక్క బ్లౌజ్ 600 అండ్ అబోవ్ ఉంటుంది. మనం ఇటువంటి ఐటమ్ ని జస్ట్ 750కి అయితే కస్టమర్స్కి అందజేస్తున్నామండి.
okay, just very very reasonable అండి. 750కి అయితే ఇస్తున్నారు. మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చింది. కంప్లీట్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది.
మొత్తం డిజైనర్ కాన్సెప్ట్ అండి. అసలు టీనేజర్స్ కానీ ఎవరికన్నా యంగ్స్టర్స్ కానీ చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది మేడం ఈ ఐటమ్. చాలా క్లాసీగా ఉంటుందండి
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ అయితే ఉన్నది.
మేడం. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకొని జస్ట్ 750 రూపీస్కి అయితే మనం అందజేస్తున్నాము. ఇందులో ఓన్లీ 2 కలర్స్ అంటే ఒకటి ఇప్పుడు ఓపెన్ చేసిన కలర్, ఇంకోటి వచ్చేసి పర్పుల్ కలర్ మేడం.
ఓకే అండి.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ Tops మేడం. ఇది వచ్చేసి ML XL sizes లో మనం అయితే తీసుకొచ్చాము. అండ్ ఇది ఏంటంటే విత్ లైనింగ్ టాప్ అండి.
ఓకే
ఇదిగోండి మేడం, ఇట్లా క్యాట్లాగ్ ఉంది చూడండి. ఆల్రెడీ 3/4 హ్యాండ్ వస్తుంది మనకైతే. ఇందులో వచ్చేసి బ్యాక్ కి 10 పీస్ క్యాట్లాగ్ వస్తుంది మేడం. అంటే ఇందులో ఏ ఒక్క పీస్ అన్న కస్టమర్ తీసుకోండి. మనం ఇస్తున్న ప్రైస్ సింగిల్ అయితే గనక 200 రూపాయలు పడుతుంది.
okay
and కాంబోలో మనం ఇస్తున్నాము 1100కి 6 Tops ఇస్తున్నామండి.
ఓకే, 1100కి 6.
1100కి 6.
ఇదేంటంటే మనకి చక్కగా విత్ లైనింగ్ తో అయితే వస్తుంది మేడం. కాటన్ టాప్ మనం లైనింగ్ మామూలుగా కుట్టించుకోవాలంటేనే ఆ రేట్ అవుతుంది. మనం ఆ ప్రైస్ లో మంచి ఐటమ్ అయితే కస్టమర్స్కి అందజేస్తున్నాం.
డిజైన్ వైజ్ గా కూడా మనకి కంప్లీట్ కాటన్ అయితే వస్తుంది అనమాట.
ప్యూర్ కాటన్, సమ్మర్ కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి లార్జ్ ఎల్ సైజ్ వస్తుందండి.
ఓకే
అండ్ మనకి ఇది వచ్చేసి లైనింగ్.
ఓకే
అసలు ఇంత చక్కగా మామూలుగా మనం ఏదైనా డ్రెస్ కి లైనింగ్ కుట్టించాలంటే 120 నుంచి 130 రూపీస్ అవుతుంది. సో మనం ఆ బడ్జెట్ లో కస్టమర్స్ కి అయితే 1100కి 6 టాపులు ఇస్తున్నామండి. బ్యాక్ టు బ్యాక్ తీసుకున్న వాళ్ళకి ఈచ్ పీస్ 160 రూపీస్ పడుతుంది. బ్యాక్ 10 పీస్ వస్తాయి. ఆ 10 పీస్ తీసుకున్న వాళ్ళకి 160 రూపాయలకి అయితే వస్తుంది మేడం.
ఓకే అండి.
ఎంఎల్ XL ఆ మూడిట్లో కంపేర్ చేసుకుని ఇందులో ఒక 3, అందులో ఒక 3, అందులో 4 అలా తీసుకున్నా కూడా మనం అయితే కస్టమర్స్కి అందజేస్తామండి.
ఓకే, మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. 1100కి జస్ట్ 6 అయితే ఇస్తున్నారు. 1100 బడ్జెట్ లో పెట్టిన
6 ప్యూర్ కాటన్ Tops అండి. అందులోనూ మంచి రేపు హోలీ సందర్భంగా మనం ఈ ఆఫర్ అయితే కస్టమర్స్ కి అందజేస్తున్నాం మేడం.
విత్ లైనింగ్. ఓకే అండి, మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ కలెక్షన్స్ అయితే గ్రాప్ చేసుకోండి. Because collection wise గా కూడా చాలా లిమిటెడ్ గా ఉంది. లిమిటెడ్ ఆఫర్ వరకే మాత్రమే ఇది ఉంటుందన్నమాట.
ఇదైతే లిమిటెడ్ స్టాక్, లిమిటెడ్ ఆఫర్ అండి. ఇదిగోండి మేడం, ఇలా బ్యాక్ ప్యాకింగ్ తో మనకి ఈ ఐటమ్ అయితే వస్తుంది. మనం చెప్పాం కదా, బ్యాక్ టు బ్యాక్ తీసుకున్న వాళ్ళకి 160 రూపాయలకి అయితే ఈ ఐటమ్ అయితే మనం ఇస్తున్నామండి.
ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.